Hi friends, welcome to Bhoomitalli Properties, your trusted real estate partner in Hyderabad. ఇప్పుడు మనం చూడబోయే ప్రాపర్టీ ఒక అందమైన 4 BHK duplex house. Property location వచ్చేసరికి మన రాంపల్లిలోని RL Nagar లో శ్రీ నాంపల్లి బాబా ఆశ్రమంకి దగ్గరలో ఉంది. ప్లాట్ సైజ్ 150 చదరపు గజాలు. ఇది HMDA approved layout మరియు LRS కూడా పే చేశారు. కాబట్టి ఎటువంటి ఆలస్యం చేయకుండా ప్రాపర్టీ డీటెయిల్స్ లోకి వెళ్దాం. So friends, as you can see, this is a beautiful duplex west facing property. వాస్తు ప్రకారం చాలా మంది వెస్ట్ ఫేసింగ్ ని ప్రిఫర్ చేస్తారు. రోడ్ విడ్త్ వచ్చేసి 30 ఫీట్. సో పార్కింగ్ కి, మూవ్మెంట్ కి ఏమి ప్రాబ్లం ఉండదు. You have a spacious parking area here where you can easily park one car and bike. ఈ ప్రాపర్టీలో bore connection and also water sump connection రెండు ఉన్నాయి. సో వాటర్ స్కార్సిటీ ప్రాబ్లం అసలు ఉండదు. వాస్తు ప్రకారం సైడ్ స్పేసింగ్ ప్రొవైడ్ చేశారు. Okay, let's step inside. As we enter, we see a spacious hall. First, it has a beautiful false ceiling and tiles work. Flooring అంతా హై క్వాలిటీ టైల్స్ యూస్ చేశారు. ఇది డైనింగ్ ఏరియా. ఇది స్పేషియస్ కిచెన్. కిచెన్ లోనే పూజా రూమ్ ప్రొవైడ్ చేశారు. కిచెన్ నుంచి సైడ్ స్పేస్ కి వెళ్ళడానికి డోర్ ప్రొవైడ్ చేశారు. కిచెన్ లోనే మనకు యూటిలిటీ ఏరియా కూడా ఉంది. From here we'll move to the dining area. Ventilation కోసం విండోస్ ప్రొవైడ్ చేశారు. ఇక హాల్లోకి వెళ్తే ఫస్ట్ ఫ్లోర్ కి వెళ్ళడానికి వీలుగా స్టెప్స్ హాల్లోనే ప్రొవైడ్ చేశారు. And the best part about this house is ground floor లో ఒక బెడ్రూమ్ ఉంది. మన ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటే వాళ్ళకి గ్రౌండ్ ఫ్లోర్ బెడ్రూమ్ చాలా కన్వీనియంట్ లో ఉంటుంది. It's a nice bedroom with a common washroom. ఇప్పుడు మనం ఫస్ట్ ఫ్లోర్ కి వెళ్తున్నాం. The staircase has good quality granite steps. Stylish steel railing ని మీ అభిరుచికి తగ్గట్టు తర్వాత సెట్ చేయించుకోవచ్చు. ఫస్ట్ ఫ్లోర్ లో మనకి టూ మోర్ బెడ్రూమ్స్ ఉన్నాయి. This is our second bedroom. Ventilation కోసం విండోస్ ప్రొవైడ్ చేశారు. ఈ రూమ్ ని బెడ్రూమ్ లేదా మరో పర్పస్ కోసం కూడా యూస్ చేసుకోవచ్చు. రూమ్ నుంచి బయటకు వస్తే ఎదురుగా ఒక డోర్ కనిపిస్తుంది. ఓపెన్ చేస్తే ఇది స్పేషియస్ బాల్కనీ. ఇక్కడ మొక్కలు పెంచుకోవచ్చు. చుట్టూ ఉన్న రెసిడెన్షియల్ ప్రాపర్టీస్ ని చూడవచ్చు. ఈవినింగ్ టైంలో ఇక్కడ కూర్చొని వెదర్ ని ఎంజాయ్ చేయొచ్చు. పక్కనే థర్డ్ బెడ్రూమ్ ప్రొవైడ్ చేశారు. This is our master bedroom. It's very spacious with an attached washroom and a walk in closet space. All works complete అయ్యాయి. వెంటిలేషన్ కోసం టూ విండోస్ ప్రొవైడ్ చేశారు. ఈ రూమ్ కి ఎదురుగానే ఫోర్త్ బెడ్రూమ్ ప్రొవైడ్ చేశారు. ఈ బెడ్రూమ్ కూడా చాలా స్పేషియస్ గా ఉంది. ఆల్ వర్క్స్ కంప్లీట్ అయ్యాయి. It also has an attached washroom. Total గా ఈ house లో ఫోర్ బెడ్రూమ్స్ ఉన్నాయి and all are very well ventilated with windows and ample space. Total గా ఫస్ట్ ఫ్లోర్ లో త్రీ బెడ్రూమ్స్ ప్రొవైడ్ చేశారు. ఈ హాల్లో ప్రొవైడ్ చేసిన స్టెప్స్ ద్వారా పైకి వెళితే మనకి స్పేషియస్ టెర్రస్ కనిపిస్తుంది. ఇక్కడ నుంచి మనం చుట్టూ ఉన్న రెసిడెన్షియల్ ప్రాపర్టీస్ ని చూడవచ్చు. ట్యాంక్ పెట్టుకోవడానికి వీలుగా ఇక్కడ ఏర్పాటు చేశారు. ఫ్రెండ్స్, house tour కంప్లీట్ అయింది. ఇప్పుడు ప్రాపర్టీ గురించి కొన్ని ఇంపార్టెంట్ డీటెయిల్స్ ని పరిశీలిస్తే, this is HMDA approved layout property, so there are no legal issues. LRS కూడా పెయిడ్ కాబట్టి you can be completely confident. Underground drainage connection కూడా ఉంది. And the most important thing is bank loan facility is available for this property. Property price గురించి తెలుసుకున్నట్లయితే, the price for this beautiful 4 BHK house is ₹1 crore 35 lakhs. Location, plot size and amenities చూస్తే this is a very reasonable price. ఈ ప్రాపర్టీ రాంపల్లిలోని RL Nagar లో ఉంది కాబట్టి it's a very peaceful and well developed locality. Property నుంచి just 1 kilometer to Rampally X Road, Sign Hospital కూడా దగ్గరలోనే ఉంది. సో ఫ్రెండ్స్, మీరు రాంపల్లిలో spacious brand new duplex house with all amenities ఉన్న ప్రాపర్టీ కోసం చూస్తున్నట్లయితే, this is the perfect property for you. For more details or to schedule a site visit, screen మీద కనిపిస్తున్న నెంబర్ కి కాల్ చేయండి. I hope you like this property and our video. మరిన్ని ప్రాపర్టీ అప్డేట్స్ కోసం please hit the like button, share it with your friends and family who are looking for a house. ఇలాంటి మరిన్ని అద్భుతమైన ప్రాపర్టీ వీడియోల కోసం భూమితల్లి ప్రాపర్టీస్ కు సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి friends. Thank you so much for watching. We'll see you in the next video.